హలో Nellore dress circle లో పండగ కొంచెం ముందుగానే స్టార్ట్ అయిపోయిందండి. ఉగాది అండ్ రంజాన్ ఆఫర్స్ తో కిక్కేకిస్తున్నారు మన డ్రెస్ సర్కిల్ వాళ్ళు. శారీస్ అయితే 225 రూపాయల నుండే స్టార్టింగ్, 499 కే 3 కుర్తీస్, బ్లేజర్ అయితే 1049 రూపీసే. ఇలా చాలా చాలా ఆఫర్స్ చూసేద్దాం, వచ్చేయండి. బ్రాకెట్ ఫ్యాన్సీ శారీస్ 225 రూపాయలే, కిట్ క్యాట్ శారీస్ 300 రూపాయలే, షిఫాన్ శారీస్ 333 రూపాయలు, అది కూడా రెండు పీసులు కలిపి. Digital linen saris 2 pieces 399 K, Parvathi silk saris 2 pieces వచ్చి 1029 రూపీస్ మాత్రమే. ఇక చెట్టినాడు సాఫ్ట్ సిల్క్ శారీస్ అయితే 1399 రూపీస్ అండి. రెండు పీసుల కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 699 మాత్రమే. Pant shoots 2 pieces 849, 3 pieces kurtis 499, western tops 2 pieces 555 rupees మాత్రమే. 5 పీసెస్ గర్ల్స్ టీ షర్ట్స్ అయితే 449 రూపాయల నుంచి 549 రూపాయలే. బాయ్స్ 3 పీసెస్ షర్ట్స్ అయితే 799 రూపాయలు, బాయ్స్ 2 పీసెస్ జీన్స్ అయితే 299 రూపాయలే. ఇక మెన్ కి బ్లేజర్ అయితే దిమ్మ తిరిగే ప్రైస్ లో ఇస్తున్నారు, అది కూడా 1049 రూపాయలు మాత్రమే. మెన్ కి 4 చొక్కాలు 999 రూపాయలేనా. 2 pieces single cot bed sheets అయితే 299 రూపాయలే. ఇంకెందుకండి లేటు, ఈ పండగలకి మన నర్తకి దగ్గరున్న డ్రెస్ సర్కిల్కి వెళ్ళి షాపింగ్ చేసేయండి the best ఆఫర్స్ తో. ఉంటా మరి, బాయ్.